2024-25 ఫైనాన్షియల్ ఇయర్ లేదా 2025-26 అసెస్మెంట్ ఇయర్కి సంబంధించిన ఐటీఆర్ ఫైలింగ్లో కొన్ని ప్రధాన మార్పులు అమలులోకి రానున్నాయి. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ ఏడాది ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ ఫైలింగ్లో ITR 1, ITR 4 forms లో అప్లై చేయడానికి ఎలిజిబిలిటీని పెంచింది. ఇది వరకు లాంగ్ టర్మ్ క్యాపిటల్ గెయిన్స్ ఉన్నవాళ్లు, అంటే మ్యూచువల్ ఫండ్స్, ఈక్విటీలో పెట్టుబడి పెట్టిన వారికి ఇన్కమ్ ట్యాక్స్ ఫైలింగ్ సులువుగా ఉండే ITR 1, ITR 4 form లో అప్లై చేసుకోవడానికి వీలు ఉండేది కాదు. ప్రస్తుతం 1.25 లక్షల ఎల్టీసీజీ వరకు పన్ను మినహాయింపు ఉంది. అయినా కూడా గతంలో పన్ను చెల్లింపుదారులు ఎల్టీసీజీ పరిధిలో ఉండుంటే వారు ITR 2, ITR 3 form ద్వారానే అప్లై చేసుకోవాల్సి వచ్చేది. ఈ ITR 2, ITR 3 forms లో ప్రాసెస్ ITR 1, ITR 4తో పోలిస్తే కాంప్లికేటెడ్ గా ఉండేది. దీంతో ఎంతో మందికి ఐటీఆర్ ఫైలింగ్ పెద్ద తలనొప్పిగా మారేది. కానీ ఇకపై ఈ వెసులుబాటు కల్పించడంతో ఐటీఆర్ ఫైలింగ్ సులభతరం కానుంది. గతంలో అసలైన ఆధార్ నెంబర్కు బదులు ఆధార్ ఎన్రోల్మెంట్ ఐడిని ఇచ్చిన ఐటీఆర్ ఫైలింగ్ లో చెల్లేది. కానీ ఇకపై అది చెల్లదు. ITR 1, ITR 2, ITR 3 and ITR 5 ఇలా అన్ని ఇన్కమ్ ట్యాక్స్ ఫామ్స్ నుంచి ఈ ఆధార్ ఎన్రోల్మెంట్ ఐడి ఆప్షన్ ను తొలగించారు. ఆధార్ నెంబర్ లేని వారు ఈ ఏడాది ఐటీఆర్ ఫైలింగ్ కు అర్హులు కారు. చిరు వ్యాపారులు ఏ రెజిమీ ఎంచుకుంటారో అనే అంశానికి సంబంధించి ఈసారి మార్పులు జరగనున్నాయి. గతంలో ITR 4లో కొత్త రెజిమీ నుంచి తప్పుకున్నారా అనే ప్రశ్న ఉండేది. ఒకవేళ తప్పుకున్నట్లయితే ఫామ్ 10 IEA acknowledgement date provide చేస్తే సరిపోయేది. కానీ ఇక నుంచి ITR 4లో మరిన్ని డీటెయిల్స్ ఇవ్వాల్సి ఉంటుంది. ఫామ్ 10 IEAకి సంబంధించి గతంలో చేసిన ఫైలింగ్స్ గురించి కన్ఫర్మేషన్ ఇవ్వాలి. ఈ ఏడాది కూడా కొత్త రెజిమీకి దూరంగానే ఉంటారా అనే ఆప్షన్ కనిపిస్తుంది. ఇక ఈసారి ఐటీఆర్ ఫైలింగ్స్ లో టీడీఎస్ సెక్షన్ మెన్షన్ చేయాలి. శాలరీ కాకుండా వేరే ఆదాయం పైన టీడీఎస్ కట్ అయిన కేసుల్లో ITR లో ఈ టీడీఎస్ సెక్షన్ మెన్షన్ చేయాలి. ఇక గత ఏడాది జూలై 23న కేంద్రం కొత్త క్యాపిటల్ గెయిన్స్ రూల్స్ తీసుకొచ్చిన సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలో ట్యాక్స్ పేయర్లు వాళ్ళ capital asset, date of sale and transfer check చేసుకోవాలి. ఎందుకంటే ఒకవేళ ట్రాన్స్ఫర్ డేట్ జూలై 23 ముందు అయితే 10% ఎల్టీసీజీ అప్లై అవుతుంది. జూలై 23 తర్వాత అయితే 12% ఎల్టీసీజీ అమల్లోకి వస్తుంది. అన్లిస్టెడ్ బాండ్స్ అండ్ డిబెంచర్స్ కి కూడా ఈ జూలై 23 ప్రాతిపదికన టాక్సేషన్ ఉంటుంది. జూలై 22 లేదా అంతకుముందు అన్లిస్టెడ్ బాండ్స్ ఇష్యూ అయ్యి జూలై 23 లేదా ఆ తర్వాత రీడీమ్, మెచ్యూర్ లేదా ట్రాన్స్ఫర్ చేసి ఉంటే అవి షార్ట్ టర్మ్ క్యాపిటల్ గెయిన్స్ పరిధిలోకి రానున్నాయి. అలా కాకుండా పర్చేస్, సేల్ రెండు జూలై 23 ముందే అయి ఉంటే అది లాంగ్ టర్మ్ క్యాపిటల్ గెయిన్స్ పరిధిలోకి వస్తాయి. అంతేకాదు, కంపెనీల షేర్ల బైబ్యాక్ ద్వారా ఆర్జించిన ఆదాయాన్ని ఈ ఏడాది నుంచి డీమ్డ్ డివిడెండ్స్ గా పరిగణించనున్నారు. 2024 బడ్జెట్ లో ఈ మార్పులు చేశారు. ఓల్డ్ ట్యాక్స్ రెజిమీలో సెక్షన్ 80TD, 80U కింద దివ్యాంగులకు సంబంధించి మినహాయింపులు ఉంటాయి.
కానీ ఇప్పుడు అవి క్లెయిమ్ చేసుకోవాలంటే ఫామ్ 10 ఐఏతో పాటు డిసేబిలిటీ సర్టిఫికేట్స్ కి సంబంధించి అక్నాలెడ్జ్మెంట్ నెంబర్ కూడా ఇవ్వాలి. ఇక ఆఖరి చేంజ్ ఏంటంటే అసెట్ రిపోర్టింగ్ పరిమితి ఈ ఏడాది నుంచి పెరగనుంది. గతంలో 50 లక్షల పైన ఆదాయం ఉన్నవారు వాళ్ళ ఆస్తులను రిపోర్ట్ చేయాల్సి ఉండేది. ఇప్పుడు ఆ లిమిట్ కోటికి పెంచారు. ITR 2, ITR 3 forms లోని షెడ్యూల్ ఏలో మీరు ఇవి రిపోర్ట్ చేయాల్సి ఉంటుంది. కాగా ఐటీఆర్ ఫైలింగ్ ఈ యూటిలిటీస్ ఇన్కమ్ ట్యాక్స్ పోర్టల్లో ఇంకా రిలీజ్ చేయాల్సి ఉంది. అవి అందుబాటులోకి వస్తేనే ఆన్లైన్లో ఐటీఆర్ ఫైల్ చేయొచ్చు. ఆఫ్లైన్ యూటిలిటీ ఇప్పటికే అందుబాటులోకి వచ్చింది.